హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నానండి. Vallabha Designsలో డ్రెస్సెస్తో పాటు వేరే వీడియోస్ కూడా వస్తున్నాయి ఏంటి అని అనుకుంటున్నారా? మరి రోజు డ్రెస్సెస్సే చూపిస్తూ ఉంటే చూసే మీకు బోరే, చెప్పే నాకు బోరే కదండి. అప్పుడప్పుడు కొంచెం మీకు చేంజ్గా ఉండాలని, నాకు కూడా కొంచెం రిలాక్స్గా ఉంటుంది కదా అన్న ఉద్దేశంతో ఇలాంటి వీడియోస్ కొన్నిటిని నేను అప్లోడ్ చేస్తూ ఉన్నానండి. అలాంటి వీడియోస్లోనే ఇది కూడా ఒకటండి. చూస్తున్నారు కదండి, ఈ కాయల్ని ఏమంటారు అని చెప్పి నేను షార్ట్ అవుట్ అప్లోడ్ చేశాను కదండి, అది ఈ కాయేనండి. చూస్తున్నారు కదా, వీటిల్ని అగ్నిపూలు అని, తురాయి పూలు లేకపోతే తురాయి కాయ అని అంటారండి. ఇది చూడ్డానికి రెడ్గా ఉంటుంది కదండి. చూస్తున్నారు కదా, లోపల ఓపెన్ చేసినట్లయితే ఇలా వస్తాయండి. వీటితోనే మనం ఆడుకోవచ్చండి. మా చిన్నప్పుడు స్కూల్ డేస్ అప్పుడు మేము వీటితోనే ఆడుకునేవాళ్ళం. అప్పట్లో ఇప్పట్లాగా ఫోన్లు లేవు కదండి ఆడుకోవటానికి, వీడియో గేమ్స్ అని టీవీస్ కూడా చాలా తక్కువగా ఉండేయండి. అందువల్ల మేము స్కూల్కి వెళ్ళినా లేదా ఇంకెక్కడికన్నా మేము వెళ్ళినప్పుడు ఇట్లాంటివి కనిపిస్తే వీటితో మేము చక్కగా ఆడుకునేవాళ్ళం అండి. వీటికి రెడ్గా మీకు అటువైపు ఇటువైపు కనిపిస్తున్నాయి కదండి, వాటిల్ని మేము గోడలకు కూడా పెట్టుకునేవాళ్ళం అండి. పులిగోరులాగా ఉండేయండి. తర్వాత లోపల ఉన్నటువంటి వీటితో ఇలా కోడిపందాల ఆట అని చెప్పి ఆడుకునేవాళ్ళమండి. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి ఇవి తెలియకపోవచ్చండి. అందువలన ఇట్లాంటివి కూడా మన పిల్లలకి కనుక మనం పరిచయం చేసినట్లయితే వాళ్ళకు కూడా కొంచెం సరదాగా ఉంటుంది కదండి. ఎప్పుడు ఫోన్స్, మొబైల్ గేమ్స్లో ఇవే కాకోకుండా, వీడియో గేమ్స్ అని ఇవి కాకోకుండా ఇలాంటి మన చిన్నప్పటి జ్ఞాపకాలను వాళ్ళకి మనం తెలియచేసినట్లయితే వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు కదండి. అంతో ఎంతో చూడ్డానికి కొంచెం సిల్లీగానే అనిపించినా బాగా పిల్లలు ఎంజాయ్ చేస్తారండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటివి మీరు కూడా చూసారా? ఇలాంటి వాటిలతో మీరు కూడా మీ స్కూల్ డేస్లో ఆడుకున్న జ్ఞాపకాలు ఏమన్నా గుర్తొస్తున్నాయా అండి? అట్లా గుర్తుకొచ్చినట్లయితే నాకు తప్పుకోకుండా తెలియచేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదండి, అట్లా ఆడుకునేవాళ్ళం. అలా ఎవరిదైతే పైన చిన్న విత్తులాగా కనబడుతుంది కదండి, అది ఎవరిదైతే ముందు ఊడిపోయిద్దో వాళ్ళు ఆ గేమ్లో గెలిచినట్టుగా ఫీల్ అయ్యేవాళ్ళమండి. అప్పట్లో ఇట్లాంటి గేమ్స్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేయండి. 80స్లో వాళ్ళకైతే ఈ గేమ్స్ అవి బాగానే తెలుసండి. ఆ తర్వాత వాళ్ళకి మరి తెలుసో లేదో నాకు అంత ఐడియా లేదండి. ఒకవేళ తెలిసినట్లయితే 80s తర్వాత అంటే 90స్లో వాళ్ళకి ఎవరికైనా తెలిసినట్లయితే తప్పుకోకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాంటి గేమ్స్ కనుక ఆడుకున్నట్లయితే కూడా నాకు తెలియచేయండి. ఇది నేను మా అమ్మగారికి చూపించినప్పుడు, ఇది మీ చిన్నప్పుడు మాత్రమే కాదమ్మా, మా చిన్నప్పుడు కూడా మేము ఆడుకునే వాళ్ళము స్కూల్కి వెళ్ళేటప్పుడు అని మా అమ్మగారు చెప్పారండి. అంటే ఇది మా అమ్మల టైంలో, మన అమ్మల టైం మాత్రమే కాదు కానీ మన అమ్మమ్మల టైం నుంచి కూడా ఈ ఆటలు అనేవి ఉన్నాయి అనేది అప్పుడు అర్థమైందండి. మరి అంత హిస్టరీ ఉన్న ఇలాంటి గేమ్స్ని మన పిల్లలకి పరిచయం చేద్దామంటారా వద్దంటారా? మీరే చెప్పండి. మరి అంత హిస్టరీ ఉన్నటువంటి ఈ గేమ్స్ని మన పిల్లలకి పరిచయం చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. డెకరేషన్ కోసం మనం ఫారెన్ కంట్రీస్ నుంచి ఎన్నో కలర్ఫుల్ ఫ్లవర్స్ని అయితే మనం తెప్పించుకుంటూ ఉంటామండి. ఈ ఫ్లవర్స్ని చూసినప్పుడు ఈ ఫ్లవర్స్ ఎందుకు డెకరేషన్గా యూస్ చేయకూడదు అని నాకు అనిపించిందండి. రేపు మరొక చక్కటి డ్రెస్ని అయితే మేము ముందుంచుతానండి. అంతవరకు సెలవు. Thank you for watching.